అన్న చెప్పండి, కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంది? బీసీలు అంతా ధూమ్ధాం ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది, ఏం చెప్తారు?
రాష్ట్రంలో బీసీల రాజకీయ శకం ఆరంభమైందనడానికి ఈరోజు జరిగిన ధూమ్ధామే ప్రధాన కారణం. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటి వరకు అర శాతం ఉన్నోడు, ఐదు శాతం ఉన్నోడు పరిపాలించిండు. అరవై శాతం ఉన్న బీసీలకు అవకాశం రాలేదు. అరవై శాతం ఉన్న బీసీలకు అవకాశం రాలేదని చెప్పి ప్రతి రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల మంది బీసీలకు నర నరాన మా రాజ్యం మన మాకు రావాలి, పాలన చేసేవాడు మావాడు ఉండాలి, ఎన్ని రోజులు మేము పాలితులుగా ఉంటాం, పాలకులు కావాలి అనే నినాదం ఇవాళ మాట్లాడిన ధూమ్ధాంలో వినిపించింది. ఖచ్చితంగా ఆ దిశగా మా ప్రయాణం ఉంటుంది. ఇవాళ ఎన్ని రోజులు అరవై శాతం ఉన్నోడు అర శాతం ఉన్నోడి దగ్గర, ఐదు శాతం ఉన్నోడి దగ్గర అయ్యా భిక్షాందే అని అడుక్కోవాలి. అడుక్కోవాల్సిన దుస్థితి అరవై శాతం ఉన్నోనికి ఎందుకు వచ్చింది? నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యా అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుక్కోవాలనా? నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని మోడీ ప్రభుత్వాన్ని అడుక్కోవాలనా? దాని దానికోసం కోర్టు మీరు గతంలో ఇయ్యండి అని KCR ని అడుక్కోవాలనా? అడుక్కునే దౌర్భాగ్యం బీసీలకు ఎందుకు వచ్చింది? మేము అడుక్కునేటువంటి వాళ్ళు కాదు. బీసీలు రాజకీయాలను శాసించాలి. రాజకీయాలను శాసించినప్పుడే బీసీలకు రిజర్వేషన్లు, సంక్షేమ పథకాలు, అదేవిధంగా సంపద, ఉత్పత్తి అని కళ దగ్గరికి వస్తాయి. అట్లాంటి రాజకీయ అధికారం కోసం ఇట్లాంటి ధూమ్ధాముల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తొలి రోజు, ఇదొక షాంపిల్ మాత్రమే, భవిష్యత్తులో ఉంటాయి. ఎన్ని సభలు సభలు సమావేశాలు సభలు సమావేశాలు వరుసగా ఏర్పాటు చేస్తాం. ఇలా వచ్చేది మొత్తం ఇవాళ బీజేపీ వాళ్ళు మా మాదే వస్తుంది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే ముఖ్యమంత్రి, ఎవడు బీసీ ముఖ్యమంత్రి అని నినాదంతో వస్తాడో వాళ్ళదే అధికారంలోకి వస్తుంది. ఇది రాసుకోండి.
ఈ మధ్యకాలంలో మూడు పార్టీలు మాట్లాడుతున్నాయి ప్రధానంగా బీసీలు.
తెలంగాణలో తెలంగాణలో మొలిసిన గడ్డి పోసకు కూడా తిరగబడి గుంజుకునే నైజం ఉంటుంది. అది చరిత్ర చెప్తుంది, నేను చెప్తున్నది కాదు. ఇవాళ తెలంగాణ నాజీలను, నవాబులను, రజాకాలను తరిమి కొట్టిన చరిత్ర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఉన్నది కదా. అదేవిధంగా భూస్వాములను, పెట్టుబడిదారులను ఎదిరించినటువంటి చరిత్ర నక్సల్బరీ ఉద్యమానికి ఉన్నది కదా. అదేవిధంగా ఇవాళ ఆంధ్ర పెట్టుబడిదారులను తరిమి కొట్టిన చరిత్ర తెలంగాణ పోరుబిడ్డలకు ఉంది కదా. ఇవాళ ఈ దొరల పటేళ్లను రాజకీయ అధికారాన్ని పాత్ర పెట్టడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీలంతా సిద్ధమవుతున్నారు. మా మా రాష్ట్రంలో మా రాజ్యం రావాలంటున్నారు తప్ప ప్రజాస్వామ్యంలో అర శాతం ఉన్నోనికి, ఐదు శాతం ఉన్నోనికి రాజ్యాధికారం రావాలని రాసి పెట్టిందా? ఎందుకు మెజార్టీలకు రాజ్యాధికారం రాదు? ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రులు అయితే అరవై శాతం ఉన్న నూట ముప్పై ఆరు కులాలు ఉన్నటువంటి బీసీలకు ఎందుకు ముఖ్యమంత్రి అవకాశం రాదు? ఇవాళ రెడ్డి రావులకు అగ్రిమెంట్ ఆ ముఖ్యమంత్రి పదవి? కాబట్టి ఖచ్చితంగా బీసీలకు రాజకీయ అధికారం రావాలి. రావడం కోసం ఇంకా లక్ష సార్లైన ధూమ్ధాములు పెడతాం, బహిరంగ సభలు పెడతాం.
అంటే జ- జనాభా పరంగా అత్యధికంగా ఉన్న బీసీలు ఇంకా అడిగే స్థాయిలోనే ఎందుకున్నారు, ఇచ్చే స్థాయిలో ఎందుకు లేరు? ఎందుకు బీసీల రాజ్యం కానీ రాజ్యాధికారం ఎందుకు రాలేదు?
అంటే బీసీల పేదరికాన్ని, బీసీల బలహీనతను ఆసరాగా చేసుకుని పాలకులు, అగ్రకుల పాలకులు మమ్మల్ని దెబ్బకొట్టిరు. ఇలా ఆకలైన వానికి తక్షణం ఏం కావాలి? ఆహారం కావాలి. ఆకలైన వానికి జర ఆగురా, నేను ముఖ్యమంత్రి పదవి వచ్చినాక అన్నం పెడతా అంటే అప్పటి వరకల్లా ఉండడు. కాబట్టి తక్షణ అవసరం కోసం, ఆహారం కోసం, కోటి కూటి కోసం కోటి తిప్పలు అన్నారు. అందుకని అప్పుడు వానికి కడుపు నింపుకోవాల కోసం కాబట్టి ఈ రాజకీయ నాయకుల, అగ్రకుల రాజకీయ నాయకులకు భజనలు చేసుకుంటున్నాం, పబ్బం గడుపుకుంటున్నాం, దండం పెట్టుకుంటున్నాం, దశకం పెట్టుకుంటున్నాం ఉన్నారు. కానీ అంతిమంగా ఇప్పుడు చదువుకునే యువత పెరిగింది, ఉద్యోగుల సంఖ్య పెరిగింది, సామాజిక రాజకీయ చైతన్యం ఉన్న బీసీలు పెరిగింది. కాబట్టి పెరిగిన కొద్దీ రాజ్యాధికార స్పృహ వస్తున్నది. ఈ రాజ్యాధికార స్పృహ వచ్చినాడు ఇది రగిలి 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 లాస్ట్కు అసెంబ్లీ సీట్ల దగ్గర, పార్లమెంట్ సీట్ల దగ్గర, ముఖ్యమంత్రి సీట్ల దగ్గర పంచాయతీ ఉంటుంది. ఆ సీట్లు కైవసం చేసుకోవడమే బీసీ ఉద్యమం లక్ష్యం.
అంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇంకా కొందరి చేతిలోనే బందీ అయిపోయింది. సామాజిక న్యాయం జరిగింది అనుకోవచ్చా తెలంగాణ?
తెలంగాణ తెలంగాణ కేవలం భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది. కోదాడ దగ్గర అద్దులు గీసుకునే తెలంగాణ వచ్చింది తప్ప ఇవాళ అందరికీ అన్ని వర్గాలకు ప్రజాస్వామికంగా అందరికీ అవకాశం వచ్చేటువంటి సామాజిక తెలంగాణ రాలేదు. సామాజిక తెలంగాణ అంటే ఇవాళ అర శాతం ఉన్నోడు పదిహేను ముఖ్యమంత్రి ఎట్లయితాడు? ఐదు శాతం ఉన్న ఆయన ముఖ్యమంత్రి ఎట్లయితాడు? ఇవాళ అర శాతం ఉన్నోళ్ళు పదహారు మంది ఎమ్మెల్యేలు ఎందుకు అవుతారు? ఇవాళ ఐదు శాతం ఉన్నటువంటి రెడ్డు నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఎందుకు అవుతారు? అరవై శాతం ఉండి నూట ముప్పై ఆరు కులాలు ఉన్న బీసీలు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఎందుకు అవుతారు? ఇది ఎట్లా సామాజిక న్యాయం అవుతుంది? సామాజిక అన్యాయం అవుతుంది. తెలంగాణ కేవలం భౌగోళిక తెలంగాణ వచ్చింది, ఇది సంపూర్ణ ప్రజాస్వామ్య సామాజిక తెలంగాణ రాలే. దానికోసమే మారోజు వీరన్న చెప్పినట్టు ఇది సామాజిక తెలంగాణ రావాలి. మనిషికి తమ వాటా ప్రకారము ప్రతి మనిషికి రాజ్యాధికారంలో వాటా దక్కేటువంటి తెలంగాణ రావాలి. ఈ యాచించే తెలంగాణ కాకుండా శాసించే తెలంగాణ కావాలి. దానికోసమే మా కొట్లాట.
అన్న చెప్పండి, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంది? ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ ఐదో షెడ్యూల్లో ఏర్పాటు చేయాలని పెట్టిండు, ఏం చెప్తారు?
ముఖ్యంగా ఈరోజు arts college Tagore auditorium stage ఆధ్వర్యంగా All India O B C Student Association Osmania University బృందం మొత్తం కూడా బీసీ ధూమ్ధామ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలని. కే రాష్ట్ర ప్రభుత్వము ఆర్డినెన్స్ తీసుకురావడం వల్ల అది కోర్టులో కొట్టేయబడుతుంది. మా యొక్క డిమాండ్ ఏంటంటే ఆర్డినెన్స్ కాకుండా దీన్ని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తొమ్మిదో షెడ్యూల్ చేస్తే తప్ప దీనికి రక్షణ ఉండదు. Chandrababu నాయుడు మోసం చేశాడు, KCR మోసం చేశాడు, ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా మోసం చేశాడు. మళ్ళీ మా బీసీలు మోసం పోయే స్థితిలో లేరు. ఇప్పుడు బీసీ యూత్ కూడా చాలా చైతన్యవంతమైంది, సమాజం కూడా చాలా చైతన్య చైతన్యవంతమైంది. కనుక ఖచ్చితంగా మా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కావాల్సిన వాటాను మేము ఖచ్చితంగా సాధించుకునే సాధించుకునే వరకు పోరాడుతూనే ఉంటాం. మా ఆల్ ఇండియా ఓబీసీ ఆర్గనైజేషన్ కేవలం తెలంగాణనే కాదు, జాతీయ లెవెల్లో కూడా పది రాష్ట్రాల్లో కూడా చాలా యాక్టివ్ ఉంది. జాతీయ లెవెల్లో ఎక్కడ ఏ ఏ ఏ ఓబీసీకి నష్టం జరిగినా అది స్కాలర్షిప్సే కావచ్చు, లేకపోతే ఈవెన్ ఎంపీ ఎమ్మెల్యేలకు కావచ్చు కూడా ఖచ్చితంగా స్పందించడం జరుగుతుంది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చుకోవాల్సిందిగా చేర్చాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అందరి బీసీ ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. రిక్వెస్టే కాదు, డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది.
ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది కదా క్యాబినెట్.
ఆమోదం తెలిపింది, కానీ అది కేంద్ర ప్రభుత్వం చేతికి వెళ్ళినా కూడా అక్కడ ఆర్డి అక్కడ ఏం చేసింది, తొమ్మిదో షెడ్యూల్ చేర్చడానికి అఖిలపక్షం తీసుకెళ్ళలేదు. అండ్ దాంతో పాటు కూడా ఇక్కడ అఖిలపక్షం తీసుకెళ్లకుండా ఇక్కడ ఆర్డినెన్స్ తీసుకురావడం జరుగుతుంది. ఇదివరకు రెండు సార్లు Chandrababu నాయుడు ఆర్డినెన్స్ వచ్చింది, వైఎస్ రాజశేఖర ఆర్డినెన్స్ వచ్చింది, మొన్న KCR ఉన్నప్పుడు కూడా ఆర్డినెన్స్ వచ్చింది. ఆర్డినెన్స్ రావడం వల్ల ఏమవుతుంది, ఆ జీవో మళ్ళీ ఎవరో కోర్టుకు వెళ్తారు, అగ్రకులస్తులు కోర్టుకెళ్ళి ఆ ఆర్డినెన్స్ కొట్టేయడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మా బీసీలు నష్టపోతారు. కనుక మేము ఏమంటే మాకు ఆర్డినెన్స్ అవసరం లేదు, కులగణన చేసారు, డాటా మీ దగ్గర ఉంది, కేంద్ర ప్రభుత్వాన్ని క్యాబినెట్ చూపించండి, ఈ రకంగా మేము నష్టపోతున్నాం. కోర్టులే అడిగినా కదా మేము
బీజేపీ కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు కదా, మరి ఎందుకు ఇది
అదే అంటున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఈటల రాజేందర్ ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నాడు, వాళ్ళకు కూడా మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. సో రే రాబోయే ఎల్లుండి ఇరవై ఒక తారీఖు పార్లమెంట్ సెషన్స్ ఉన్నాయి కాబట్టి రాష్ట్రపతి కూడా మేము మా ఆర్గనైజేషన్ నుంచి ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, రిప్రజెంటేటివ్ లెటర్ కూడా. సో ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఉన్న బీజేపీ బీజేపీ ఎంఐ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఎంపీలకు కూడా ఒక ఒక చెంపదెబ్బలు ఆడ కాబోతుంది అనమాట. ఒక బీసీలకు మనం మోసం చేస్తే రానున్న రానున్న రోజుల్లో రాజకీయ భవిష్యత్తు ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు చైతన్యమయ్యారు. ఇప్పుడు స్థానిక సభ స్థానిక సమావేశాలు, స్థానిక ఎన్నికలు పెట్టాలంటే రాష్ట్ర ప్రభుత్వం భయపడుతుంది. ఎందుకంటే ఎక్కడ బీసీలు మనం వాళ్ళకి నలభై రెండు శాతం ఇవ్వకపోతే ఎక్కడ వీళ్ళు మనకి ఓటు వేయకపోతారు, ఎక్కడ మోసం అంటే ఎక్కడ ఓడగొడుతున్న ఒక భయం ఉంది. కనుక ఇది అనివార్య పరిస్థితి. ఇప్పుడు అన్ని అయిపోయినాయి, తెలంగాణ అయిపోయింది, తెలంగాణ అయిపోయింది, ఆ ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, ఇప్పుడు ఆఖరి వర్గీకరణ, ఆఖరి ఉన్న పోరాటం బీసీ పోరాటం. సో సామాజిక తెలంగాణ మా వాటా ఎంతో మాకు కావాలి. సో మేము రాజ్యాంగబద్ధంగా కావాల్సిన వాటాను అడుగుతుంది తప్ప ఎవరు పైదోది కాదు కిందోది మాకు అవసరం లేదు. మేము ఎంతున్నా మాకు అంత ఇస్తే చాలు. అండ్ మేము ఎంతున్నా కూడా అంతున్నా మేము అడుగుతలేము. కేవలం మాకు నలభై రెండు శాతం, మేము ఉన్నది అరవై శాతం, కానీ నలభై రెండు శాతం కూడా అడుగుతున్నాం. అది కూడా ఇవ్వనంటే మాత్రం ఊరుకునేది లేదు. పోరాటం.
గవర్నర్ ఆమోదం కొరకు లేఖ కూడా పంపడం జరిగింది.
గవర్నర్ ఆమోదం కూడా లేక పంపింది. మరి బీజేపీ మరి ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులో ఉంది బ్రదర్. ఇరవై రెండో తారీఖు ఇరవై ఒక తారీఖు పార్లమెంట్ సెషన్ స్టార్ట్ అవుతున్నాయి. అందుకోసం ఒక ఒక రకమైనటువంటి బీసీ యువత కలుస్తుందని తెలవడం కోసం, ఒక గుర్తింపు కోసం, బీసీలు ఈసారి మోసం చేస్తే మమ్మల్ని ఓడగొడతారు ఒక భయం ఉండాలి ఉద్దేశం అయితే ఈ ఉస్మానియా సీట్లో, ఉస్మానియా సిటీ తెలంగాణ గుడ్డగా లాంటిది. సో అలాంటి వేదిక మీద ఒక ధూమ్ధామ్ చేస్తే ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్కి వెళ్తుంది, కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది. కాబట్టి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీలు అన్ని పార్టీల్ని, బీసీ సంఘాలని, కళాకారుల్ని, అందరు విద్యార్థుల్ని, ప్రొఫెసర్ని కూడా ఆహ్వానించడం జరిగింది. విజయవ మీకే తెలుసు, చాలా విజయవంతంగా సభ. సో దీని ద్వారా కూడా బీసీలకు మళ్ళీ ఈసారి మోసపోకుండా మా హక్కును మేము సాధించుకుంటాం, మా రిజర్వేషన్ మేము సాధించుకుంటాం, మా రాజ్యాధికారం మేము సాధించుకుంటామని చెప్తున్నాం.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. మరి సామాజిక న్యాయం అన్ని వర్గాలకు జరుగుతుందని అనుకోవచ్చా? అక్కడ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు అన్నా కానివ్వండి.
బీఆర్ఎస్లో అధికారంలో మా బీసీలకు చాలా అన్యాయం జరిగిందండి. మీరు అక్కడ మీకు అందరికీ తెలుసు, KCR ఆర్డినెన్స్ తీసుకొచ్చి కోర్టు కోర్టులు కొట్టేసినాయి. ఉన్న ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఆయన ఇరవై మూడు ఇరవై మూడు శాతం చేసేస్తాడు. సో ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్లో మళ్ళీ భవిష్యత్ రాజకీయ రాజ్యాధికారం రావడం కోసం, సో వాళ్ళ భవిష్యత్ రాజకీయ భవిష్యత్తు కోసం మళ్ళీ బీసీలు అంటారు తప్ప ఈసారి బీసీలుగా బీసీలు ఈసారి చాలా చైతన్యమయ్యారండి. కాంగ్రెస్ కాబట్టి బీఆర్ఎస్ కూడా నమ్మేటట్లేదు. ఎవరు ఎవరు మనకు న్యాయం చేస్తే వాళ్ళకే ఓటేయాలి అనేది వాళ్ళ మనసులో ఉంది, వాళ్ళు చెప్పకపోవచ్చు. ఎందుకంటే బీసీ సామాజిక వర్గం ప్రజలు ఎట్లుంటారంటే చాలా సున్నితమైన వాళ్ళు, ఆత్మగౌరవం వాళ్ళు, ఆత్మగౌరవం సంబంధించిన వాళ్ళు, వాళ్ళు రావాలంటే టైం పడుతుంది. ఒకసారి బీసీలు కదిలేదంటే ఇక ఏ రాజకీయ పీఠాలైనా కదిలిపోతూ ఉంటాయి. అందుకనే ఇప్పుడు ఇక అందరు బీసీల వైపు చూస్తున్నారు. మొన్నటిదాకా మందకృష్ణ అన్న వైపు చూస్తారు, ఇప్పుడు అందరూ మళ్ళీ బీసీ వైపు చూస్తారు. అందుకనే కవిత కూడా సామాజిక తెలంగాణ ముందుకు వస్తుంది. సో కనుక రానున్న రోజు బీసీ రాజ్యం వస్తుంది. ఖచ్చితంగా మా రిజర్వేషన్ మేము సంపా సాధించుకునే వరకు పోరాడుతూనే ఉంటాం.
అంటే మందకృష్ణ అన్న విషయం అన్నారు కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాలకు అందరికీ న్యాయం చేస్తున్నాం, అక్కడ వర్గీకరణ విషయం కానివ్వండి, ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం ఈ విషయంలో కానివ్వండి ముందుకెళ్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము చాలా అభినందిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు బిల్లు పెట్టారు, కులగణన చేశారు, డెడికేటెడ్ కమిటీ చేశారు, కులగణన పెట్టారు, బిల్లు కూడా పాస్ చేసి గవర్నర్ ద్వారా ఆమోదించి రాష్ట్రపతికి పంపించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తను చేయాల్సిన పరిధిలో ఉన్నదన్ని చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే ఆ కోర్టు కొట్టేస్తుంది. ఇప్పుడు చాలాసార్లు ఇప్పుడు దేశంలో బీసీలు వెనకబడిపోవడం కారణం ముఖ్యంగా కోర్టులే అండి. కోర్టులు ఎప్పుడే పడితే ఒక న్యూమరికల్ డేటా అడుగుతుంది. ఈ న్యూమరికల్ డేటా సరిగ్గా ప్రొవైడ్ చేయకపోవడం వల్ల కోర్టు ఇది శాస్త్రీయబద్ధంగా లేదని లేదని కొట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ కూడా అన్సైంటిఫిక్ డేటా, అన్సైంటిఫిక్ అనమాట. సో అల్టిమేట్గా మేము అడిగేది ఏంటంటే తమిళనాడు మోడల్. సో తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తే బీసీ రిజర్వేషన్ చాలా రక్షణ ఉంటుంది అనమాట. సో అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి తమిళనాడు మోడల్లో మేము అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒత్తిడి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జనాభా పరంగా అత్యధికంగా ఉన్న బీసీలు ఇంకా అడుక్కునే స్థాయిలోనే ఉన్నారు, ఇచ్చే స్థాయికి ఎప్పుడు వస్తారు? కులాల వారీగా, వర్గాల వారీగా, పార్టీల వారీగా ఎందుకు విడిపోతున్నారు? అందరూ ఒకేటై ఎందుకు రాజాధికారం వైపు అడుగులేరు?
అది ఒకప్పుడు నడిచిందండి. ఎందుకంటే బీసీలో అక్షరాస్యత చాలా తక్కువ, చైతన్యం చాలా తక్కువ, చైతన్యం ఉన్న పేదరికం ఎక్కువ. సో ఇప్పుడున్న బీసీ సామాజిక వర్గం అందరూ కూడా అందరూ చైతన్యమయ్యారు. ఇప్పుడు అందరం ఈ కులం ఆ కులం కాకుండా మనం బీసీలం ఉమ్మడిగా ఉండి మన హక్కులు మనం సాధించుకుంటేనే సాధించుకోవాలని కూడా ఆలోచనకు వచ్చింది. అది మేము చైతన్యం చేస్తున్నాం. కళాకారుల ద్వారా, మేధావుల ద్వారా, రాజకీయ వ్యక్తుల ద్వారా కూడా మేము చైతన్యం చేయడం జరుగుతుంది. సో రానుంది మాత్రం ఖచ్చితంగా బీసీ రాజ్యం అండి. మీ మీడియా మిత్రులు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలి. మా బీసీ మీడియా, మా బీసీ వార్తలు, మా బీసీ బాధపడుతున్నటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ విషయాలు కూడా ప్రొజెక్ట్ చేయాల్సిందిగా ఆల్ ఇండియా ఓబీసీ తరఫున నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.